హాయ్ అండి, మీరు టైలరింగ్ నేర్చుకున్న తర్వాత మామూలు బ్లౌజులు కుట్టాలంటేనే భయంగా ఉంటుంది. అలాంటిది వర్క్ బ్లౌజులు కుట్టాలంటే ఇంకా భయంగా ఉంటుందండి. అలా భయపడుతూ ఉంటే ఎప్పటికీ ఎదగలేము. అయితే నేను నేర్చుకునేటప్పుడైతే ఒక అడుగు ముందుకే వేశాను ధైర్యంతో. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నాకు వెనక్కి అయితే తిరగలేదండి. సో మీకు కూడా నేను అదే చెప్తాను, భయపడద్దు, ఏమీ కాదు. వీడియో చూసుకుంటూ కటింగ్ చేయండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. ఎవరైనా వచ్చి వర్క్ బ్లౌజు కుట్టమన్నారనుకోండి, మీ ఫేస్లో టెన్షన్ ఉండకూడదు, కాన్ఫిడెంట్ అనేది ఉండాలి. ఆ కాన్ఫిడెంట్గా ఉండటం వల్లే మనకి బ్లౌజులను ఇస్తారు. అయితే ఫస్ట్ ఫస్టే కస్టమర్ బ్లౌజులు కుట్టే కన్నా మీ బ్లౌజులు కుట్టుకోండి. మీకు వర్క్ వర్క్ చేయించుకున్న బ్లౌజులు కుట్టుకున్నారనుకోండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుందండి. ఫస్ట్ టైం భయం వేస్తుంది, కానీ సెకండ్ టైం మాత్రం అసలు భయం అనేది ఉండదు. నేను అలాగే కుట్టి ఇక్కడ దాకా వచ్చాను. చూసారా ఎంత బాగా ఫినిషింగ్ వస్తుందో. ఫిట్టింగ్ ఎలా వచ్చిందని డౌట్ కదా, చెప్తాను చూడండి. ఫిట్టింగ్ మొత్తం కూడా కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేసిందంటే ఫిట్టింగ్ వచ్చినట్టే. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే సైడ్ జాయిన్ చేస్తున్నాను. ఒక్క సైడు సైడ్ జాయిన్ చేసి మీకు చూపిస్తాను. మనకి ఖచ్చితంగా ఒక సూదన్న మొన్నన పోతుంది, అంటే షార్ప్నెస్ అదన్నా పోతుంది, లేదంటే సూదన్న ఇరుగుతుంది. ఎంత జాగ్రత్తగా కుట్టినా షార్ప్నెస్ అనేది కొంచెమైనా పోతుందండి. అదే అక్కడక్కడ తగిలైనా సరే ఏదో ఒక రకంగా కంప ఖచ్చితంగా పోతుంది. సో దానికోసం మీరేం భయపడక్కర్లేదు, మళ్ళీ సూది అనేది మార్చుకోవచ్చు. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా అయిపోయిన తర్వాత ఇంకో స్టిచ్ వేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫిట్టింగ్ ఎలా వచ్చిందని మీకు చెప్పిన తర్వాతనే నేను కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు ఉండాలండి, పాదం ఇంచు లేకపోతే మాత్రం మీకు రాదు. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి చూసారా ఎంత బాగా వచ్చేసిందో, హ్యాండ్ కర్వ్ కానీ హ్యాండ్ కటింగ్ కూడా అంతా ఉంటుంది దీంట్లోనే. ఇప్పుడు నేను దూరం నుంచి చూపిస్తాను హ్యాండ్ లూజు, అదేవిధంగా ఆర్మ్ లూజ్ అనేది ఎంత బాగా మ్యాచ్ అవుతుందో. కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హ్యాండ్ కూడా ఉంది కదా, అది కూడా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ ఇప్పుడు చూపిస్తాను, స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత కరెక్ట్గా వచ్చేసింది చూసారా. అంటే నేను ఎంతైతే ఖర్చు పెట్టుకున్నానో కటింగ్లో, ఎంతైతే కరెక్ట్గా ఫిట్టింగ్ ఇచ్చానో అంతే కరెక్ట్గా వచ్చిందనమాట. నేను ఖర్చు ఎంత పెట్టుకున్నానో స్టిచ్చింగ్లో కూడా అంతే పెట్టాను, అందుకనే కరెక్ట్గా గీత దగ్గర మ్యాచ్ అయిపోయింది. నేను కొంచెం సేపు ఆపాను, ఎందుకో తెలుసా, మీరు చూస్తారని. చూడండి అంతే, ఇక్కడ ఖర్చు అంతా పైకి పంపించేసుకుని పైకే ఉండాలి పాదం వైపుకి. ఇలాగ నడుం లూజ్ కూడా మార్కింగ్ వేసేసానండి. ఈ రెండింటిని కలిపిన చోట స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్కి వెళ్ళినప్పుడు చెక్ చేసుకోవాలండి ఏమైనా పూసలు ఉన్నాయేమో అని. నాకైతే స్ట్రైట్గానే ఏం లేవు పూసలు అనేవి. తర్వాత మళ్ళీ ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. మొత్తానికి మూడు స్టిచెస్ వేయాలి, అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇలాగ స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. తర్వాత సైడ్కి ఒక స్టిచ్ వేసేసేయండి. రెండు చోట్ల కలిసిన చోట, ఫ్రంట్ బ్యాక్ కలిసిన చోట ఇంకొక స్టిచ్ అనేది వేసేసేయండి ఇలాగా స్ట్రైట్గా.
అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత స్ట్రైట్గా కుట్టు అనేది వచ్చేసిందో. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ చూసారు కదా, ఇప్పుడు కూడా ఫిట్టింగ్ అయితే చూసారు కదా. ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. లైనింగ్ తడిపి ఆరబెట్టేసుకున్నానండి. అయితే వాళ్ళు వచ్చేసి ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్న బ్లౌజ్ పీస్ ఇచ్చారు. నాకు ఇంకొక పావు మీటర్ అయితే పడుతుంది హ్యాండ్కి. సో నేను చూపించింది వచ్చేసి డిజైన్ అనమాట. ఒకసారి అయితే కళ్ళతో స్కాన్ చేసేసాను. అంటే హ్యాండ్ ఎక్కడ ఉంది, ఫ్రంట్ పార్ట్ ఎక్కడుంది, హ్యాండ్స్ దగ్గర డిజైన్ ఎక్కడుంది కూడా ఒకసారి ఒక ఐదు నిమిషాలు స్కాన్ చేశాను. మీరు మాత్రం ఒక అరగంట స్కాన్ చేసినా పర్లేదు, తప్పేం లేదు. ఇది పావు మీటర్ తీసుకున్నానండి హ్యాండ్ కోసం. ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకున్నాయి కదా, ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేయాలన్నమాట. డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకి కింద హ్యాండ్స్ అనేవి ఇది వచ్చిందనమాట. ఇది ఎందుకు వచ్చింది తెలుసా? వాళ్ళని ఆల్రెడీ అడిగాను, నేను అనుకున్నట్టే తా వాళ్ళు కూడా చెప్పారనమాట. ఇది కట్ చేసేసి మనకి హ్యాండ్స్ దగ్గర వేయమన్నారనమాట, ప్యాచ్ వర్క్ టైపు. అది కూడా చెప్తాను నేను ఎలా వేయాలో. ఇక్కడ అంటే ఇంకా మనకి ఎక్కువ ఏం అవసరం లేదండి, ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. అది మనకి పట్టీ కింద వేయాలన్నమాట, ప్యాచ్ వర్క్ బ్లౌజ్ మీద వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కటింగ్ చూపిస్తున్నాను. మనం తీసుకున్న హ్యాండ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ హ్యాండ్ హైట్ అనేది ఇక్కడ లైన్ నుంచి వేసుకోవాలన్నమాట, కింద లైన్ కాదు, ఇక్కడ లైన్ నుంచి వేసుకుని పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఎల్ స్కేల్ సహాయంతో ఇలాగా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగ తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఏడున్నర వచ్చింది. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఏడున్నరకి వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ సైజ్ అనేది వస్తుంది. సో ఇప్పుడైతే ఏడున్నర వచ్చినప్పుడు హ్యాండ్ డౌన్ కోసం మూడు ఇంచులు తీసుకోవాలి. ఎనిమిదో నెంబర్ వచ్చినప్పుడు మూడు పావు, తొమ్మిది వచ్చినప్పుడు మూడున్నర, ఆరో ఇంచు వచ్చినప్పుడు పావు తక్కువ ఏడు అలా ఉంటుంది. సో నాకైతే ఏడున్నరకి ఇలా క్రాస్గా లైన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ పర్ఫెక్ట్ హ్యాండ్ కోసం ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకోండి. పైన ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు నాకు ఐదు ఇంచులు వచ్చింది. ఇప్పుడు చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడైతే మనం క్రాస్గా లైన్ అయితే వేసేద్దాం. ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలాగ ఫస్ట్ స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు మనకి ఇలాగ ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రైట్గా లైన్ వేయండి.
ఓకేనా? ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. ఎక్కడ ముడత రాదండి, మీరు కూడా ట్రై చేయండి. ఇలా క్రాస్గా ఇలా క్రాస్గా రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. థర్టీ సైజు లోపు వాళ్ళకైతే ఒకటిన్నర. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి. సో నేనైతే బై డిఫాల్ట్గా తీస్తాను. కొత్త వాళ్ళైతే మాత్రం మాకు రాదక్క కర్వ్ తీయటం అనుకుంటే ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కర్వ్ తీయండి. ఓకేనా? ఇలా కర్వ్ తీసుకుని వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కర్వ్ తీసుకుని ఆర్మ్ లూజ్ దగ్గరికి టచ్ అయిపోవాలన్నమాట. ఇలా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గరికి ఇలా టచ్ అయిపోతే మనకి కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు రాదు కర్వ్ తీయటం అనుకుంటే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు. ఈ లోతు కోసం ఈ చంక డౌన్లో సగానికి ఫోల్డ్ చేయండి. ఒకటిన్నర కదా, మూడు ఇంచులు వచ్చింది కాబట్టి ఒకటిన్నర. దీన్ని కూడా బై డిఫాల్ట్గా హ్యాండ్తో తీసుకోవచ్చు. హ్యాండ్తో రాదక్క అనుకుంటే మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ ఇలా కరువు తీసేయండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని వన్ ఇంచ్ ఉండగానే డౌన్ అయిపోవాలి. అప్పుడే మీకు ముడతలు రాకుండా ఉంటుంది. వన్ ఇంచ్ వచ్చే ముందే డౌన్ అయిపోవాలన్నమాట. వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి డౌన్ అయిపోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ముందు నుంచి డౌన్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని ఇలా సపరేట్ తీసేసుకుని ఈ లోతు కూడా తీసేసుకోండి ఇలాగా, అంతే సరిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఐబ్రో షేప్ అనేది. ఇది ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ కటింగ్. సైడ్కి కొద్దిగా క్లాత్ యాడ్ చేయాల్సి వస్తుంది, కుట్టేటప్పుడు యాడ్ చేద్దాం. ఇది పక్కన పెట్టేస్తున్నా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. సో బ్యాక్ పార్ట్ కోసం మనం ముందుగానే మనం గుర్తుపెట్టుకోవాలి, నెక్ అనేది కట్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్ నెక్ కట్ చేయకూడదు, బ్యాక్ పార్ట్ నెక్ కూడా కట్ చేయకూడదు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఎయిటీ సెంటీమీటర్స్ ఉన్న క్లాత్ అనమాట. తడిపి అయితే ఆరబెట్టానండి. తర్వాత వచ్చేసి ఎల్ స్కేల్ సహాయంతో, అంటే మనకి సగానికి ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసేసాను. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉన్నాయి, కోరాస్ ఉన్నవి ఆపోజిట్లో ఉన్నాయి. ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం వన్ ఇంచ్ తీసుకోండి. ఓకేనా? వర్క్ బ్లౌజ్ కదా, పైకి లేచినట్టు రాకుండా బాగుంటుంది అనమాట. ఒక పావు ఇంచ్ అనేది మనకి కింద పట్టీ కోసం, ఇంకొక హాఫ్ ఇంచు వరకు ముప్పావు ఇంచు వరకు హైట్ పెంచుతున్నాను. నేను తీసుకున్న ఆది బ్లౌజు పాత బ్లౌజ్ అండి, సింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి నేనైతే ఒక ముప్పావు ఇంచు హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఎంత వచ్చింది, ఏడున్నర కదా, దీనికి వన్ ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది ఎనిమిదిన్నర. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి హైట్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడైనా సరే కింద నుంచి ఇలా తీసుకోకూడదండి. మనం ఎప్పుడైతే హైట్ పెంచామో ఆ మార్కింగ్ దగ్గర నుంచి తీసుకోవాలి, అప్పుడే మనకి పెంచిన హైట్ అనేది కనిపిస్తుంది. కింద నుంచి పె పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా హైట్ పెట్టుకున్నా కూడా వేస్ట్ అనమాట.
పైన మనకి షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చు కోసం ఒక పావించి అయితే తీసుకున్నాను. స్ట్రైట్గా లైన్ వేసేయండి. కింద ఎంతైతే మనకి ఎనిమిది ఎనిమిదిన్నర వచ్చిందో పైన కూడా ఎనిమిదిన్నరకే మార్కింగ్ వేసుకోండి. ఈ నెక్ డీప్ మాత్రం దింపుతున్నానండి. హైట్ పెంచినప్పుడు నెక్ కూడా దింపాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మీరు వీప్ పార్ట్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఏ సైజు బ్లౌజు, ఎనిమిదిన్నర అంటే మనకి దగ్గర దగ్గర ముప్పై నాలుగు సైజు బ్లౌజ్ మాట. అందుకు నేను ఏం చేస్తున్నానంటే టూ పాయింట్ వన్కి అయితే పెడుతున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు, ఇక్కడ త్రీ ఇంచెస్ ఇస్తున్నాను. ఇప్పుడు క్రాస్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా లైన్ క్రాస్గా వేసుకున్న తర్వాత మనం తీసుకున్న కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ కర్వ్ స్కేల్ తోటి నీట్గా రౌండ్ చేసేసుకుంటే మనకి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నాకు గుర్తుగా ఉండటానికి క్రాస్ కట్ చేసుకున్నామంట, అంటే మనం కట్ చేయకూడదు. కింద చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర వచ్చింది కదా, పైన కూడా ఎనిమిదిన్నర తీసుకుని టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసేసుకుని స్ట్రేట్గా బాక్స్ లాగా రెడీ చేసేసుకుంటున్నాను నేనైతే. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మన షోల్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. వీళ్ళకి షోల్డర్ ఎక్కువే ఉంది. మొత్తానికి నాకు ఐదున్నర వచ్చేటట్టు చూసుకోవాలండి. సిక్స్ ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది కానీ అంత తీసుకుంటే నీట్గా ఫినిషింగ్ ఉండదన్నమాట. ఐదున్నరే తీసుకున్నాను. చంక డౌన్ మాత్రం ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఐదున్నరకే మార్కింగ్ వేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి. అయిపోయిందండి. ఇక్కడ ఒకటి పావు ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ, అంటే ఒకటి పావు కన్నా ఒక గీత ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మరీ చిన్న సైజు కాదు కదా, థర్టీ ఫోర్ అండ్ హాఫ్ కాబట్టి నేనైతే ఒకటి పావు కన్నా కొంచెం ఎక్కువ అంతే. ఇప్పుడు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి, ఏడున్నర వచ్చిందా లేదా అని. నాకైతే ఇది చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను, నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఒక గీత తక్కువ, ఒక గీత కన్నా కొంచెం తక్కువ, పర్లేదు అదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మరి గీతల దగ్గర చూసుకోవాల్సిన అవసరం లేదు, మరి పావించి అలాగైతేనే ప్రాబ్లము. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో, నడుము లూజు మార్కింగ్ వేయట్లేదు, ఎందుకో తెలుసా? నడుము లూజు మార్కింగ్ వేసాం అనుకోండి, నేను బై డిఫాల్ట్గా నెక్ అనేది కట్ చేస్తాను అనమాట. అది బాగా అలవాటు అయిపోయింది. సో నేను ఎప్పుడైనా సరే వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు నడుము లూజు మార్కింగ్ వేయకుండా ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసేసిన తర్వాత నడుము లూజుకి మార్కింగ్ వేసుకుంటాను. సో మీరు అలాగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. అయిపోయిందండి ఇది. ఇప్పుడు మనం నెక్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం, ఏమైనా మార్పులు చేయాలా ఏంటనేది. ఇక్కడ హైటు కరెక్ట్గానే ఉంది, మనం ఎక్కడైతే ఖర్చు తెచ్చామో అక్కడ నుంచి చూస్తే కరెక్ట్గానే ఉంది. ఇది ఓకే, హైట్ అంతా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత వచ్చేసి మనకి నడుము లూజుకు మార్కింగ్ వేసుకుందాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూద్దాం. ఇది కూడా కరెక్ట్గా వచ్చేసిందండి. అన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలండి. ఇంత కాస్ట్లీ బ్లౌజ్ మనకి ఇచ్చారు అంటే అంతా క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట. తొమ్మిదిన్నర వచ్చింది నెక్ డీప్ అనేది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూద్దాం. నాకు పూర్తిగా ఐదున్నర వచ్చింది. ఓకేనా, కొద్దిగా ఎక్కువైనట్టుంది, కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ ఉండిపోయినట్టుంది. ఇవన్నీ చూసుకుంటేనే బ్లౌజులు బాగా సెట్ అవుతాయండి. పైగా ఇది వచ్చేసి మనకి ఇది కదా మగ్గం వర్క్ కదా, అందుకుని. ఇప్పుడు కాజా పది పట్టి వదిలేసుకుని ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేస్తాను. ఇరవై ఎనిమిదిన్నర అంటే ఏడు మీద ఒక రెండు గీతలు. దీన్ని డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది మీద రెండు గీతలు. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసేసాను. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేస్తాను. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు ఇచ్చేస్తే డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు ఇస్తాను. ఇలా క్రాస్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ అయిపోయిందండి బ్యాక్ పార్ట్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లోకి వెళ్ళిపోదాం. మీరు వీలరు అనేది కొనుక్కోండి, ట్వంటీ రూపీస్ ఉంటుంది, షాపులో అమ్ముతారు. వీలర్ ఉన్నారంటే బోట్ నెక్ బ్లౌజులకి, మగ్గం వర్క్ బ్లౌజులకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ కోరస్ మన వైపు పెట్టేశాను. ఫ్రంట్ ఓపెన్ కదా, ఫోల్డింగ్ అనేది అవతల వైపుకు ఉంది. క్రాస్గా వేసుకోవాలండి. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట, అందుకే నేను క్రాస్గా అయితే వేస్తున్నాను. ఈ వీలర్ సహాయంతో నెక్ డీప్ దగ్గర నుంచి మొత్తం కూడా నీట్గా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ కావాలి కదా, ఈ ఎల్ షేప్ దగ్గర కూడా ఫ్రంట్ పార్ట్ అనేది లోతు తీసుకుంటానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అంతా కరెక్ట్గా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వేసుకుంటున్నాను ఇలా క్రాస్గా. సో ఇలాంటి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీరు కొంచెం చూసుకుని చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఫాస్ట్ అనేది ఉండకూడదు. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకు నా మెథడ్లో అయితే హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఇస్తాను. బోట్ నెక్ బ్లౌజులకి, ప్రిన్సెస్ కట్ బ్లౌజులకి వన్ ఇంచ్ ఇస్తాను. ఇక్కడ we part side కూడా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా కరెక్ట్గా స్ట్రైట్గా ఉండాలి. అయిపోయిందండి. ఇక్కడ మూడు గీతలు పెట్టుకోండి ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం. అదేవిధంగా వీలర్ కూడా నేను మార్కింగ్ వేశాను, అయినా ఇంకొకసారి వేస్తాను, వేసానో లేదని డౌట్. వీడియోలో మీకు కనిపించవచ్చు కానీ ఆ టైంలో నేను వేసానో లేదా అని డౌట్ అనమాట. ఇక్కడ అడుగు భాగంలో కూడా హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇది తీసేసేయండి. ఇది తీసేసుకుని ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా వేసామో వీలర్ తోటి సేమ్ యాసిడ్గా దించేసేయండి ఇలా నీట్గా. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా అంతే. ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడ వరకు నాకు వచ్చేసి పన్నెండున్నర దాకా వచ్చింది. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు వేసి కింద ఖర్చుతో కలిపి పన్నెండున్నర అయితే తీసుకున్నాను. స్ట్రైట్గా లైన్ వేసేస్తున్నాను ఇలాగా చూడండి, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసి ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బ్లౌజు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకోండి. మనకి షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చు అనేది ముందుకు రాకూడదు, కుట్టు అనేది ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టేసేయండి. ఓకేనా? అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని పైన ఫస్ట్ గీత దగ్గర నుంచి పైన కుట్టు దగ్గర నుంచి అనమాట. నెక్ డీప్ తెలియాలంటే పైన కుట్టు దగ్గర నుంచి స్కేల్ అడ్డంగా పెట్టాం కదా, అక్కడ వరకు ఎంత వచ్చింది చూస్తే నాకు ఆరు మీద రెండు గీతలు వచ్చింది. సో నేను ఇప్పుడు కుట్టిన తర్వాత కూడా ఆరు మీద రెండు గీతలు రావాలి కదా, అప్పుడు నేను ఏం చేస్తానంటే పైనుంచి ఆరు మీద రెండు గీతలు తీసుకుంటాను. పైనుంచి అంటే పైన ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి ఆరు మీద రెండు గీతలు తీసుకుని ఇలాగ నీట్గా షేప్ ఇస్తాను. చాలామందికి వి షేప్ వస్తుంది అక్క అంటున్నారు. వి షేప్ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ గీత స్ట్రైట్గా ఉంది కదా నెక్ గీత, అక్కడ లోపల నుంచి కొంచెం కర్వ్ అనేది తీసుకుంటా రావాలి, అప్పుడు వి షేప్ రాదు. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే మనకి నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ లైన్ దగ్గర నుంచి రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ నుంచి ఇచ్చాను, ఎందుకంటే వాళ్ళు అంతే ఉంది. హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి మాట. ఓకేనా? అంటే సైడ్ జాయింట్ వైపుకి మనకి మూడో డాట్ నాలుగో డాట్ వస్తుందండి. అందుకోసం నేనంటే పైన ఖర్చు వదిలేసాను, కింద ఖర్చు వదిలేసి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే నాకు డాట్ కోసం కావాలి కదా అందుకుని. పైన ఖర్చు వదిలేసాను, కింద షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చు వదిలేసాను, అవన్నీ వదిలేగా ఒక పావు ఇంచ్ అనేది తీసుకున్నాను అనమాట. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చిందో నాలుగు మీద రెండు గీతలు, దాంట్లో సగం రెండు మీద ఒక గీత, ఇక్కడ డాట్ పొడుగు వచ్చేసి రెండు పావు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది ఇక్కడ వేసేసేయండి. అంతే, అయిపోయింది ఈజీగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ చేసినట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా చిన్న టక్ ఇచ్చేయండి, ఇక్కడ చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇక్కడ చిన్న చిన్న డాట్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కట్ చేయలేదు, ఓకేనా. ఇప్పుడు మీరు నాలుగో డాట్ ఇచ్చారు కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని షేప్ బెల్ట్ లెంత్ ఎంత వస్తుందో చూడకూడదు. చూసామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది, మీకు డాట్కి కావాల్సినంత క్లాత్ అనేది ఉండదన్నమాట. అందుకని మీరు ఏం చేస్తారంటే అచ్చం ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకటి పావు ఇంచు వరకు కూర ఉన్నది కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత ఇక నీట్గా వచ్చేటట్టు స్ట్రైట్గా లైన్ వేసుకోండి. నీట్గా ఉంటే పర్లేదు, నేనైతే ప్రతిసారి ఎల్స్కేల్ని వాడతానండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి పొడుగు వచ్చేసి నేనైతే పదకొండున్నర పన్నెండు పర్లేదు, పదకొండున్నర వరకు తీసుకోవచ్చు. యాక్చువల్గా పదిన్నర తీసుకున్నా పర్లేదు, నా దగ్గర క్లాత్ ఉందని తీసుకుంటున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి, ఉక్సు పట్టి వైపుకి, మెయిన్ డాట్ వైపుకి ఎంత వచ్చింది చూడండి. మనకు వచ్చేసి ఇక్కడ టూ పాయింట్ సెవెన్ వచ్చిందండి ఇక్కడ, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇక్కడ మెయిన్ డాట్ దగ్గర మూడు మీద రెండు గీతలు వచ్చింది, అదే మనకి ఉక్సు పట్టి వైపుకి. తర్వాత మెయిన్ డాట్ దగ్గర చూడండి ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి పైకి, నాకు ఇక్కడ కూడా టూ పాయింట్ సెవెన్ అనేది వచ్చింది. ఈ మెయిన్ డాట్కి ఉక్సు పట్టి డాట్కి మధ్యన కనీసం ఒక రెండు పావు రెండున్నర గ్యాప్ వచ్చి గ్యాప్ ఇచ్చి మార్కింగ్ వేయాలన్నమాట. మొత్తం మీద మనకి షేప్ అనేది రావాలి. చూసారా ఎంత బాగుందో. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేయండి. మీ దగ్గర ఇంకా క్లాత్ ఉంటే కనుక ఇంకొక లేయర్ కట్ చేసుకోవాలి. నా దగ్గర ఉంది, కట్ చేసేసుకుంటాను ఇంకొక లేయర్. ఇలా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా పెట్టేసుకుని చూడండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అసలైంది ఇక్కడే ఉంది. చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత కస్టమర్లు అనేది పెరుగుతారు. ఇప్పుడు నేను ఎలా ప్లాన్ వేస్తాను, ఎలా పడితే అలా వేయకూడదు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మన దగ్గర అయితే ప్యాచ్ వర్క్ అనేది ఉందన్నమాట, ఓకేనా. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తాను. స్టిచ్చింగ్ వీడియో పెడతాను నేను, ప్యాచ్ వర్క్ ఎలా తీసే చేశాను ఏంటనేది. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు ఎలాగో బార్డర్ అనేది దేనికి వాడుకోము కాబట్టి నేను బార్డర్ అంతా కట్ చేస్తున్నాను. మళ్ళీ మనకి తక్కువ ఇంతే కరెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు కావాలంటే రాదు కాబట్టి బార్డర్ కూడా ఎలాగో మనకి అంత అవసరం లేదని తీసేసాను. తర్వాత బ్యాక్ పార్ట్ అండి, సగానికి కరెక్ట్గా డిజైన్ అనేది సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ ఎక్కడుందో చూసుకోండి. ఒక్కొక్కరైతే దాని పక్కనే వేస్తారు, మనకేమో బై మిస్టేక్లో కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకు చెప్పేసి మీరు ఇలా కరెక్ట్గా వేసేసుకోవాలి. వేసుకుని బ్యాక్ పార్ట్ కూడా దీని మీద పెట్టేసుకుని ఈ ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ ఎక్కడ దాకా వచ్చింది చూసుకోవాలి. మరీ దగ్గరగా వేసేసారు, ఏం చేస్తాం ఇంకా తప్పదు. వాళ్ళు ఎలా వేసినా కూడా కుట్టే వాళ్ళనే అంటారండి, వేసిన వాళ్ళని ఎవరేమనరు. ఇంకోండి ఇలా వస్తుంది, సారీ ఇలాగా ఇలా తిప్పేస్తే ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ వీలర్ సహాయంతో ఇంకో మార్కింగ్ వేయాలండి నెక్, ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ రెండు వైపులా కావాలి కదా మార్కింగ్ అనేది, అందుకుని ఇలాగా ఇలా రౌండ్ మార్కింగ్ వేసేసుకుంటే మనకి రెండు వైపులా బాగుంటుంది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఈ రౌండ్ అనేది మన చేతిలో ఉండదండి నిజంగా చెప్పాలంటే. వాళ్ళు ఎలాగ ఇచ్చారో అలాగే ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వటాలు ఉండవు అన్నమాట. వాళ్ళు ఎలాగ ఇచ్చారో రౌండ్ అలాగే వస్తుంది. డీప్ మాత్రం అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, మరి అంత డీప్ ఇవ్వక్కర్లేదు, కానీ విడ్త్ మాత్రం మన చేతిలో లేదు. సో ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా వచ్చేటట్టు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని ఎలా పెట్టుకుంటాం, ఫోల్డింగ్ ఉన్నది ఫోల్డింగ్ వైపు పెడతాం కదా, సేమ్ అంతే. అలా పెట్టేసుకుని ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఓకేనా? చూసుకోండి ఎక్కడైనా ఏమన్నా డిస్టర్బ్ అయిపోతున్నామేమో చూసుకోవాలి, లేదంటే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది. నేను ఎన్నిసార్లు కుట్టినా ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా మళ్ళీ నేను చూసుకుంటూ ఉంటానండి కరెక్ట్గా కుట్టానో లేదా అని. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేద్దాం. ఇక్కడ పట్టీ దగ్గర క్లాత్లు ఉన్నాయి కదా, ఇంకో ఇక్కడ కట్ చేస్తున్నాం కదా, ఇటువైపు క్లాత్ ఉంది కదా, షేప్ బెల్ట్కి వాడుకోవచ్చు. ఇంకేం లేదు, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. జస్ట్ మనకి షేప్ బెల్ట్ మాత్రమే. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక్కడ నెక్ నెక్ కాదు సారీ, ఇది హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ని టచ్ చేయొద్దు, మనకి ప్యాచ్ వర్క్ వేయాలి అక్కడ. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, నెక్ ఏం కట్ చేయను, తర్వాత కట్ చేసుకుంటా. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళి అది సారీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఇదనమాట, ఇది హ్యాండ్స్. హ్యాండ్స్ నేను ఎలా ప్యాచ్ వర్క్ లాగా వేస్తానో చూపిస్తాను వీడియోలో, నెక్స్ట్ నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో. ఇక్కడ ఉన్న ఎగస్ట్రా క్లాత్ ముందైతే నేను ఒక వన్ వన్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకున్నాను. వన్ ఇంచ్ అయినా పర్లేదు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, పోగులు బయటకు వచ్చేస్తాయి కదా, కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి. సో ఇది కూడా నీట్గా కట్ చేసేయండి మనకి వేస్ట్ క్లాత్ అనేది. ఇవన్నీ ఇక్కడే ఉండగానే చేసుకుంటే మిషన్ మీదకి వెళ్ళిపోయిన తర్వాత ఈజీగా కుట్టేయచ్చు అనమాట. నేనైతే త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తానండి, అంతకంటే ఎక్కువ ఇవ్వరు. ఓవర్లాక్ ఇస్తే ఇంకెక్కువ ఇవ్వచ్చేమో అని కానీ చూస్తున్నాను. ఓవర్లాక్ కొందామంటే ప్లేస్ ఉండట్లేదు ఇంట్లో, ఇప్పుడు ఉన్న వాటికి ప్లేస్ లేదండి, అందుకని చెప్పేసి ఆలోచిస్తున్నాను అనమాట. నాకు ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఇదొకటి. తర్వాత ఇక్కడ నాకు ఈ పట్టీ కూడా ఉంది కదా, దీన్ని కూడా వాడుకుంటాను. సో ఫైనల్గా ఇదండి వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి.